ప్రియా జగతికి మూలం నీవం శ్రీభువనేశ్వరీ ఆధారం జగమంతటికీ ఆధారం హే రంభునికి హరిహరా దులసేవిం పా चण्डुनि मुण्डुनि संहारं चामुण्डेश्वरि अवतारं कांतुललो बालात्रिपुरा सुन्दरिगा हंसवाहनरूढिनिग वेदमातवै वच्चितिवि श्वेतवस्त्रमु अक्षरमलं पट्कनि भक्ति चूपितिवि चूपिति ज्ञानज्योतिनि निम्पितिवि नित्य अन्न काशीपुरमुनकुलुण्ड आदि भिक्षुवै वचा साक्षात् परमेश्वरुडु कदम्बवनसञ्चारिणिग कामेश्वरुनि कलत्रमुगा कामितार्थप्रदायिनिगा कञ्चिकामाक्षि वै निलयिनिगा, श्रीचक्रराजालयिनिगा श्रीमत्रिपुरा सुन्दरिगा सिरिसम्पदलु युवम्मा శ్రీ మహాలక్ష్మి గరావమ్మా కొలు కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి ముల్లో కాలను ఏలితివి పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతమాలలో పార్వతీదేవిగా వచ్చితివి వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హత మార్చి రమ్యక పర్దనివైనావు కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలసితివి రామలింగేశ్వరు రాణివిగా రవికల సోముని రమణివిగా రమవాణి సేవితగా రాజరాజేశ్వరి వై ఖ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము శుంభని శుంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాధిదేవతగా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి महदानन्दमु के आर्तत्राणपरायणिवे अद्वैतामृतवर्षिणिवे आदिशङ्करपूजितवे अपर्णादेवी रावम्मा विष्णुपादमुन जनियञ्चि गङ्गावतारमु यतिवे భగీరథుడు నిను కొలువగను భూలోకానికి వచ్చితివి ఆశుతోషిని మెప్పించి అర్థశరీరం దాచితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చను జగదంబ దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చను జగదంబ చక్రము ధరించి సంహారము చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు परा भटारिकदेवतग परमशान्तस्वरूपिणि गिरुनौल चिन्तिस्त चरकुगडनू धरिति पञ्चदशाक्षरि मन्त्रादितग परमेश्वर परमेश्वरितो ప్రమద గణములు కొలు ఉండా కైలా పులకించే సురలు అసురులు అందరును శిరసును వంచి మృక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదమ్ములు మెరిసినవి మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరివై అంకుశాయుధారిణిగా బాసిల్లెను శ్రీ జగదంబ సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి సింహవాహిని గవచ్చితివి మహామేరువు నిలయనివి మందార కుసుమ మాలలలో నిను కొలువంగా మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరి చిదంబరేశ్వరిని లీలా చిత్విలాసమేని సృష్టి చిద్రూపి పరదేవతగా చిరునవ్వులను చిందించే अम्बासाम्भवि अवतारम् अमृतपानं नी नाम अद्भुतमै अम्मलगन्ना दिनी महिमा अतिसुन्दरमुनिरूपम् अम्मलगन्न अम्मवग నిష్టతో నిన్నే కొలిచదము నీ పూజలని చేసదము కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప హస్తము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అసరులనందరదునుమా అపరాజితవై వచ్చితివి గిరిరాజునుకి పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మా కాపాడమ్మ దుర్గమ్మ దర్శనమీయ భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నేను కొలిచినను ఏ పేరున నిను పిలిచినను మాతృహృదయ వైద్య చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మల్లలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి శ్రీమాతృరూపాలలితమ్మా సృష్టి స్థితి లయకారిణివి నీ నామములు ఎన్నెన్నో మాతరమవునా ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మ కొని రాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమును మనసులు నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము